యష్య గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు నేను ఏర్పరచుకున్నవాడు నా ప్రాణమునకు ప్రియుడు అతని ఎందు నా ఆత్మను ముంచి ఉన్నాను అతడు అన్ని జనులకు న్యాయము కనపరచును అతడు కేకలు వేయుడు అరువడు తన కంఠస్వరము వీధిలో వినపడ నియ్యడు నలిగిన రెల్లును అతడు విరువడు మకమకలాడుచున్న చనుపనార ఒత్తిని ఆర్పడు అతడు సత్యమును అనుసరించి న్యాయము కనపరచును భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు నలుగుడు పడడు ద్వీపములు అతని బోధకులకు కనిపెట్టును ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరచి దానిమీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచువారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన ఎహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడు గ్రొడ్డివారి కన్నులు తెరుచుట్టుకును బంధించబడిన వారిని చెరసాలలో నుండి వెలుపులకు తెచ్చుటకును చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపులకు తెచ్చుటకును ఏహోవానకు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జోళ్లకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను ఏహోవాను నేనే ఇది నా నామము మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చందనీయను మునుపటి సంగతులు సంభవించను కదా క్రొత్త సంగతులు తెలియచేయుచున్నాను పుట్టక మునిపే వాటిని మీకు తెలుపుచున్నాను సముద్ర ప్రయాణము చేయువారలారా సముద్రములోని సమస్తమా ద్వీపములారా ద్వీప నివాసులారా ఏహో క్రొత్త గీతము పాడుడి భూతిగంధముల నుండి ఆయనను స్తుతించుడి అరణ్యమును దాని పురములను కేదారు నివాస గ్రామములను బెగ్గరగా పాడవలను సెల నివాసులు సంతోషించెదురుగాక పర్వతముల శిఖరముల నుండి వారు కేకలు వేయుదురుగాక ప్రభావము గలవాడని మనుషులు ఎహోవాను కొనియాడుదురుగాక ద్వీపములలో ఆయన స్తోత్రము ప్రచురము చేయుదురుగాక ఎహోవా సూర్యుని వలె బయలుదేరును యోధుని వలె ఆయన తన ఆసక్తి రేపుకులను ఆయన హుంకరించుచు తన శత్రువులను ఎదిరించును వారి ఎదుట తన పరాక్రమము కనపరుచును చిరకాలము నుండి నేను మౌనముగా ఉంటిని ఓరుకుని నన్ను అణుచుకుంటుని వేదన పడు స్త్రీ వలె విడవకుండా నేను బలవంతముగా ఊపిరితీయుచూ వగర్చుచూ రోజుచూనున్నాను పర్వతములను కొండలను పాడుచేయుదును వాటి మీద చెట్టు చేమలన్నిటినీ ఎండిపో చేయుదును నదులను ద్వీపములుగా చేయుదును మడుగులను ఆరిపోచేయుదును వారెరుగుని మార్గమున గురుడ్డి వారిని తీసుకుని వచ్చేదును వారెరుగుని త్రోవలో వారిని నడిపింతును వారి ఎదుట చీకటిని వెలు ను వంకర త్రోవులను చక్కగాను చేయదును నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును చెక్కిన విగ్రహములను ఆశ్రయించి పోత విగ్రహములను చూచి మీరే మాకు దేవతలని చెప్పువారు వెనుకకు తొలగి కేవలము సిగ్గుపడుచున్నారు చెవిటి వారలారా వినుడి వారలారా మీరు గ్రహించినట్లు ఆలోచించుడి నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివాడు నేను పంపు నా దూత తప్ప మరి ఎవడు చెవిటివాడు నాభక్తుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు ఎహోవాస్ సేవకుడు తప్ప మరి ఎవడు గురుడ్డివాడు నీవు అనేక సంగతులను చొచ్చున్నావు గాని గ్రహింపుకున్నావు వారు చెవియొగ్గిరి గాని వెనుకున్నారు ఏహోవా తన నీతిని బట్టి సంతోషము గలవాడై ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి గొప్పచేసెను ఆయనను చినము అపహరింపబడి దోపుడు సొమ్మాయను ఎవరనూ తప్పించుకొనకుండా వారందరూ గుహలలో చిక్కుకొని ఉన్నారు వారు బందీ గృహములలో దాచబడి ఉన్నారు మీలో ఎవడు దానికి చెవి ఎక్కును రాబోవు కాలంకే ఎవడు ఆలోచించి వినును ఏహోవాకు విరోధముగా మనము పాపము చేస్తేమి వారు ఆయన మార్గములలో నడవ నొల్లకపోయిరి ఆయన ఉపదేశమును వారు అంగీకరింపకపోయేది యాకోబును దోపుసొమ్ముగా అప్పగించినవాడు దోచుకుని వారికి ఇస్రాయలును అప్పగించిన వాడు గదా కావున ఆయన వాని మీద తన యుద్ధ బలమును కుమ్మరించెను అది వాని చుట్టూ అగ్ని రాజు చేసను ఆయనను వాడు దాన్ని గ్రహింపలేదు అది వానికి అంటుకొను గాని వాడు మనస్సున పెట్టలేదు